ఈ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel village Basha. ముందుగా వచ్చేసి సలాం అలైకుం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు? మీద చాలా బాగున్నాం. ఇక్కడ కనిపిస్తుంది ఇది Bajaj Maxima vehicle. So Bajaj Maxima auto friends, చిన్నది ఆటో మన సిటీలో తిరగడానికి వచ్చింది. మనకి అంత అన్ని విధాలుగా బాగుంటుంది వెహికల్ వచ్చేసి, చూసుకోవచ్చు ఆటో అనమాట. ఫ్రెండ్స్, ఇది కర్ణాటక వెహికల్. సో మనకి తెలంగాణ కానీ సరే ఏపీ కానీ సరే తిప్పుకోవచ్చు అనమాట. సో మన పేరు మీద కూడా ట్రాన్స్ఫర్ అవుతుందని చెప్పినారు. ఓనర్ అయితే అడిగినాను, వాళ్ళు చెప్పిందంటే అన్న మీకు ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు అవుతుంది అన్నారు. సో ఫ్రెండ్స్, వెహికల్ అయితే నెంబర్ 1 కండిషన్ ఉంది. ఇంజిన్ వచ్చేసి అంతా ఓకే ఉందన్నమాట, ఓకే ఉంది. ఇక చూసుకోవచ్చు, సీట్ల విషయానికి వచ్చిన డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వస్తే రేడియం కానీ అలాగే లైటింగ్ కానీ లోపల ఏకదమ్ చాలా బాగుంది వెహికల్ వచ్చేసి, మీరు చూసుకోండి. సో ఇది సపరేట్ చేయించుకున్నారు, కానీ మళ్ళీ ఇది ఓనర్ వచ్చేసి కొంచెం మనీ అవసరం ఉండి వచ్చేసి అమ్ముతున్నారు అనమాట, అదంతే. సో వెహికల్ చూసుకోండి, ఈ విధంగా ఉంది. మూడైతే సీల్ టైర్లు ఉన్నాయి. అలాగే వాటికి సంబంధించి ఇంజన్ బీడింగ్ కూడా మీకు అంతా చూపిస్తాము, చూసుకోవచ్చు మీరు. ఫ్రెండ్స్, ఈ ఆటో వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంది, చూసుకోండి. తర్వాత వచ్చేసి ఇక ఇక్కడ సైడ్ నుంచి చూసామంటే సో మొత్తం అంతా కలరింగ్ అని వచ్చేసి లైటింగ్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఇక్కడ వెనకాల నుంచి చూసినామా, సో మన కార్ మోడల్ స్టెప్ని కూడా సెట్ చేసిన చూడండి. కొంచెం మోడిఫై అయితే లేదు, కానీ ఒక మాదిరిగా అట్లనే అనిపిస్తుంది. కానీ ప్రాబ్లం అయితే ఏం కాదైతే నేనైతే అనుకుంటున్నాను. ఇక ఫ్రెండ్స్, ఇది వెహికల్, ఈ ఆటో మోడల్ వచ్చేసి 2021 మోడలు. సో పేపర్లు అయితే ఆల్ ఓకే ఉన్నాయి, ఇన్సూరెన్స్, పాసింగ్, ట్యాక్సీ అలాగే ఓకే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన కర్ణాటక వెహికల్ కదా. సో కర్ణాటక వెహికల్ అయినా కూడా మనకి ఈ వెహికల్ ఎక్కడ ఉందంటే మీకు అడ్రస్ కూడా చెప్తాను. సో ఇది మన నంద్యాలలో అయితే ఉంది. సో నంద్యాల జిల్లా వెళ్తే అక్కడైతే ఉందన్నమాట. సో ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లాలో ఉందన్నమాట, నంద్యాలలో ఉంది వెహికల్ అయితే. బాడీ అంతా సీట్ల కవరింగ్ కవర్ కూడా చిన్న పిల్లలు చూసుకోవచ్చు, ఇదంతా చేపించారు. సో చేపించిన తర్వాత ఓనర్ అయితే మళ్ళీ బాగానే ఉంది అనుకో వెహికల్ అయితే. సో మొత్తం వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి మోడల్ 2021. లోపల చూసినాం కదా. సో ఇదంతా చాలా చాలా బాగా అయితే బాగుందన్నమాట, మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. 2021 మోడల్, పేపర్లు అయితే ఆల్ ఓకే ఉన్నాయి, ఇంజన్ కండిషన్లో ఉంది. అలాగే మీకు బీడింగ్ కూడా చూపిస్తాను, మీరు చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి 2,50,000 చెప్పారు ఓనర్ వచ్చేసి. సో ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, ఒక మాట్లాడుకున్నామంటే తగ్గే అవకాశం ఉంది రేట్ వచ్చేసి. మీరు రేట్ అయితే తగ్గే అవకాశం ఉంది ఫ్రెండ్స్, ఫిక్స్ రేట్ అయితే కాదు. 2021 మోడల్, పేపర్లు అయితే ఆల్ ఓకే ఉన్నాయి. సో మన పేరు మీద కూడా ట్రాన్స్ఫర్ కూడా అవుతుందన్నమాట. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్ దగ్గర ఇస్తాను, మీరు ఓనర్ కాల్ చేసి మీరు క్లియర్గా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు లోపల లైటింగ్ చూసినారు కదా, సో ఇక్కడ ఇట్లా ఉండొచ్చు లైటింగ్ వేస్తే. సో నైట్ చూడాలా కానీ డే టైం కాదు. సో చాలా బాగుంటుంది అయితే నాకైతే అనిపించింది. మీరు ఎవరికైనా ఇంత సెట్టింగ్ చేయించే ఓపిక లేకుండా ఈ విధంగా డెకరేషన్ కానీ అలాగే మొత్తం చేపించే ఇది లేకుంటే మీరు చూసుకోవచ్చు, చూసి తీసుకోండి వెహికల్. సో ఇంజిన్ ఎలా ఉంది, ఏం కండిషన్లో ఉంది మీరు ఇప్పుడు చూడొచ్చుకోండి.
ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి ఈ ఆటో సేల్ ఏంటంటే మేము ఓనర్ నెంబర్ తీసేస్తాం, డిస్క్రిప్షన్లో ఉంటుంది ఓనర్ నెంబర్ వచ్చేసి. సో ఒకవేళ ఈ ఆటో సేల్ ఏంటంటే మేము ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది. సో సేల్ కావాలంటే డిస్క్రిప్షన్లో అలాగే ఉంటుంది వెహికల్ వచ్చేసి. ఇక ఓవరాల్గా వచ్చేసి అంతే ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.